NK20 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చిందంటే అస్సలు మర్చిపోకండి.
నమస్తే, NK24TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. కుటుంబ కలహాలతో mancherial జిల్లా కేంద్రంలోని వెంకటాపూర్లో జరిగిన హత్య వివరాలను వెల్లడించిన తాండూర్ రూరల్ సీఐ కుమారస్వామి.
వెంకటాపురం గ్రామం, భీమిని మండలం, పోలీస్ స్టేషన్ పరంగా కన్నెపల్లికి వస్తుంది. ఆ మండలంలో సుమారు మధ్యాహ్నం 12:30 నుంచి 1:30 మధ్యలో ఎవరైతే డిసీజ్డ్ ఉన్నారో, చనిపోయిన వ్యక్తి ఉన్నాడో వాళ్ళ కొడుకు వాళ్ళ మామకు ఫోన్ చేస్తాడు. వాళ్ళ మామ పేరు వచ్చేసి అనిల్. అతనికి ఫోన్ చేసి, డాడీ, మామయ్య, మా డాడీ తాగొచ్చి మా అమ్మని మళ్ళీ కొడతాడు అని చెప్పగానే ఇమ్మీడియట్గా అనిల్ వాళ్ళ ఫాదర్కి చెప్పి, ఇట్లా మళ్ళీ కొడతాడట మా అక్కను అని చెప్పగానే, వాని సంగతే చూద్దాం, ఏంది ఎన్ని రోజులు ఈ బాధ అని వాళ్ళిద్దరు అనుకొని వస్తారు. వచ్చి చేతులతోటి వచ్చేసరికి వాళ్ళ బిడ్డ ఎవరైతే రోజా ఉన్నదో చనిపోయిన వ్యక్తి భార్య ఏడ్చుకుంటూ కనబడంగానే వాళ్ళ నాన్న టకటక రెండు గుచ్చుకొని చెప్పు తీసి చెప్పుతోటి రెండు కొడతాడు. కొట్టంగానే ఎవరైతే చనిపోయారో అతను, ఇక నా పరువు పోయింది, మీరు చంపితే చంపుర్రి, ఇక నన్ను ఏం చేస్తారు ఇట్లా అనగానే, నిన్ను చంపడానికే వచ్చినాం రా మేము అని వాళ్ళ కొడుకు ఈయన ఇద్దరు కలిసి లేబట్టి ఆ గచ్చు మీద ఎత్తేస్తే పడ్డ వ్యక్తిగా లేవడు, అట్లే అట్లే చనిపోతాడు. దాని మీద మన కంప్లైంట్ వస్తే crime number 34 under section 103, అంటే ఓల్డ్ 302 మర్డర్ కేసు కింద కేసు చేసినాం. ఇవాళ వాళ్ళు వెంకటాపూర్ క్రాస్ దగ్గర ఎక్కడ వెళ్ళిపోదామని ఉన్నారు, మనకి ఇన్ఫర్మేషన్ వస్తే ఇమీడియట్గా పోయి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకొచ్చినాం. ఇప్పుడు జ్యుడిషియల్ మనం జైలుకు పంపిస్తాం. ఇది జరిగింది.